ఎనిమిదవ కాలనీలోని స్పందన మోడల్ పాఠశాల ఆవరణలో మహాపడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామిల ప్రతిమలను ప్రతిష్ఠించి అలంకరణ చేశారు. పదినెట్టాంబడిని అలంకరించి కలశాలు ఏర్పాటు చేసి ధనుష్ నంబూద్రి అర్చకునిచే అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయ్యప్పలు 41 రోజుల పాటు కఠినమైన దీక్ష చేపట్టి పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం గొప్ప విషయమని గురుస్వామి పేర్కొన్నారు. పడిపూజ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు పాల్గొని వారి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ప్రిన్సిపల్ పాషం ఓదెలు యాదవ్, రవీంద్రరావు, శంకర్ నాయక్, జక్కుల దామోదరరావు, టంగుటూరి రాజయ్య, విజేందర్ రెడ్డి, కండెం సురేష్, చక్రపాణి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, అయ్యప్ప భక్తులు తదితరులు పాల్గొన్నారు. అలాగే 41 రోజుల పాటు దీక్ష తీసుకొని పూర్తి చేసుకున్న అయ్యప్ప మాలధారులు శబరిమలకు ఇరుముడితో తరలి వెళ్లారు. ఇంతకు ముందు ఆలయంలో పలు ప్రత్యేక పూజలు నిర్వహించి చారి గురుస్వామిచే ఇరుముడి ఏర్పాటు చేయించుకుని అయ్యప్ప దర్శనానికి తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో భక్తులు, వారి కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.